Audio Jungle.
Government స్కూల్సే. So మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదివినాం. అప్పుడు 413, తర్వాత ఇంటర్మీడియట్ చదవడం అంతా అయిపోయింది. So I just want 10th క్లాస్లో మనం అందరము ఇప్పుడు మీకు అందరికి 600కు, ఇప్పుడు 600 మేడం, ఇప్పుడు 600, 600 మీకు అందరికీ 590 to 600 మధ్యలో వచ్చేస్తాయి. So no doubt about it. అప్పుడు మాకు దానికి వచ్చినందుకే నాకు ఇంటర్మీడియట్లో 100 రూపాయల స్కాలర్షిప్ ఇచ్చినారు గవర్నమెంట్. ఎంత ఇచ్చినారు? ఇంటర్మీడియట్లో నేను బైపీసీ చేస్తూనే PSC and KVSC government college నంద్యాలలో నేను చదివాను, ఇక్కడే ఇంటర్మీడియట్. అప్పుడు నాకు వచ్చిందని చెప్పి ప్రిన్సిపాల్ పిలిచిస్తే 100 రూపాయలు. I enjoyed 100 rupees. Okay, now coming to this again, what is the time now? 4:20. Okay, మనకి ఇష్టమైన దేవునికి ఫస్ట్ మనం నమస్కరించుకుందాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇసాయి, సిక్, బుద్ధిజం అందరూ ఉన్నారు ఇక్కడ. ఓకేనా? ఓహో, నెక్స్ట్ స్లైడ్. నువ్వు చెప్పేస్తుంది నెక్స్ట్ స్లైడ్. నాకు మాత్రం మా అమ్మ నాన్న ఇష్టం, ఎందుకంటే 11 మందిని కన్నారని అనుకోవద్దండి. చిక్కులూరు వెంకట శెట్టి, పుల్లమ్మ. మా ఫాదరు చింతపండు, బెల్లము, మిరపకాయలు గాంధీ చౌక్లో మార్కెట్ దగ్గర షాప్ ఉండేది మాకన్నమాట. So next slide. మీరు ఇదంతా అడిగాం, మీరందరూ చేతులు ఎత్తేసారు పోలీస్. నెక్స్ట్, ఇది మా ఆసుపత్రి. ఓకేనా? మధుమణి నర్సింగ్ హోమ్. ఇది 50 బెడ్స్ ఉన్నటువంటి హాస్పిటల్. అయితే నేను 1991లో 35 years back Madhumani nursing home start చేసినప్పుడు ఇట్లా లేదు, చాలా అంతా ఇప్పుడంతా Fair and Lovely, lipstick, powder, Poppins, rings అన్నీ పూసేసినాం. కొద్ది బాగా పెళ్లి చూపులకు వచ్చినట్టు అమ్మాయిలు ఎట్లా సింగారం చేస్తారో అట్లా తయారు చేసేసినాం. Okay, thank you. Next, నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్. భారతదేశంలో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కంటే ఎక్కువ మంది డాక్టర్లు ఉన్న ఒక సంఘం భారతదేశం. 4,40,000 మంది. మన దేశంలో ఉన్నంత మంది డాక్టర్లు ఎక్కడా లేరు. మన దేశం నుంచి పోయినటువంటి డాక్టర్లే 35% అమెరికాలో ఇండియన్సే అమెరికన్స్ డాక్టర్లు. So we are powerful.
They are very powerful. అటువంటి డాక్టర్ల సంఘానికి, నంద్యాలలో సంఘానికి నేను అధ్యక్షుడు. ఓకే, నంద్యాలలో ఎంతమంది డాక్టర్లు ఉంటారు? 486 మెంబర్స్ ఉన్నాం డాక్టర్స్. 486 మంది ఇంకా పెరుగుతారు, ఎవ్రీ ఇయర్ పెరుగుతారు. ఓకే, నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్, ఈ ఫోటో ఒకటి తీసుకున్నాను.
తీసుకున్నాను.
రైట్. నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున అధ్యక్షుడిగా మీకు అందరికీ కాసేపు సాయంత్రం పూట చిట్ చాట్ పిచ్చాపాటి చెప్పేదానికి వచ్చినాను. నెక్స్ట్, ఇకపోతే ఇది చూస్తున్నారు, ఇది ఫాస్ట్. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఏం చేస్తున్నారు చూస్తున్నారు కదా, సామాన్లు దించుతున్నారు, కంకర కలుపుతున్నారు, కార్ను క్లీన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇతను చెక్క తీసుకొని కొడుతున్నాడు. నెక్స్ట్ ఇతను సినిమా పాటల పుస్తకాలు, మా కాలంలో ఉండేవి, వాసన కంపు కొడుతుంది. ప్రతాప్ టాకీస్, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ప్రతాప్ టాకీస్ దగ్గర దొరికేటువంటి పిక్చర్స్ మీకోసం తీసినాను. ఆ వాసన కొడుతుంది కాలంలో సినిమా పాటల పుస్తకాలు, అక్కడే బజ్జీలు, పైన పాత వాచ్లు అమ్ముతున్నాడు. నెక్స్ట్ ఇతను బజ్జీ బుడబొప్పులు ఉడకబెట్టినట్టు అమ్ముతున్నాడు, వేయించినట్టు అమ్ముతున్నాడు. మనం అడిగితేనే ఇట్లా పోసి ఇచ్చేస్తాడు, 10 రూపాయలకి, 20 రూపాయలు. నెక్స్ట్ ఇతను what ever it may, ఇతను చెప్పులు కుడుతున్నాడు. అబ్రహాం లింకన్ ఫాదర్ కూడా చెప్పులు కుట్టేవాడు. నెక్స్ట్, ఓకే, ఇప్పుడు చూసినారు కదా, కామన్ గా మీరు వీళ్ళల్లో ఏమి గమనించినారు? రిక్షా పుల్లడు, హోటల్ క్లీనర్, బూట్ పాలిష్.